హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Positive thinking. అయితే మేము వర్షాకాలం స్టార్ట్ అవ్వకముందే ఇలా కొన్ని ప్లాంట్స్ని రెడీ చేసుకుంటామండి. టమాటా చెట్లు, పచ్చిమిర్చి చెట్లు, ఇలాంటివన్నీ నారు పోసి పెడతామన్నమాట అక్కడక్కడ. వాటిని అవి కొంచెం పెద్దగా కాగానే ఇలా మేము అరేంజ్ చేసుకున్న ఫ్రిడ్జ్లో ఇలా అరేంజ్ చేసామండి. ఒక చిన్న ప్లేస్ ఫ్రిడ్జ్ని మేము పా తీసి పడేయకుండా ఓల్డ్ ఫ్రిడ్జ్ని ఇలా కన్వర్ట్ చేశాము. వీటిలో ఈ మిరప చెట్లని, టమాటా చెట్లని, కొన్ని వంకాయ చెట్లని కూడా పెట్టడం జరుగుతుంది. మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? కామెంట్స్లో చెప్పండి. చేస్తే ఎంత ఆనందం వేస్తుంది కదా, పెద్ద మనం ఓ నాలుగైదు ఎకరాల పొలానికి ఏదో వేసినంత ఆనందం మనసుకు కలుగుతుంది. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఇట్లా ఇంట్లోనే ఒక్క టమాటా పండుతో మనం ఎన్ని విత్తనాలు తయారు చేయొచ్చు అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు కూడా ఇలానే చేస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నాతో షేర్ చేసుకోండి. Okay, bye bye.